మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
తెలుగువారు పెద్ద పండుగ అని ముద్దుగా పిలుచుకునే పండుగ సంక్రాంతి. ఈ పండుగ Telugu లోగిళ్ళు కొత్త అల్లుళ్లతోనూ బంధుమిత్రులతోనూ కలకలలాడుతూ ఉంటుంది. సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటంటే ఈ రోజున సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. మకర సంక్రమణం జరిగింది గనుక దీనిని మనం మకర సంక్రాంతి అని పిలుచుకుంటున్నాం. ఈ పండుగలు మన దేశంలోనే కాక ఇతర రాష్ట్రాల్లో కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఈ పండుగ ప్రత్యేకత ఏమిటంటే నెల రోజుల నుంచే పండుగ హడావడి మొదలవుతుంది. సంక్రాంతి రోజున ఏం దానం చేస్తే మనకు సర్వశుభాలు చేకూరతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంక్రాంతి రోజున శివాలయానికి వెళ్ళి శివ అభిషేకం చేయటం మంచిది. సంక్రాంతి రోజున ఉపవాసం ఉండి పవిత్ర నదుల్లో పుణ్య స్నానం చేయాలి. కొందరు నల్ల నువ్వుల పిండితో శరీరానికి నలుగుపెట్టి తలస్నానం చేస్తారు. రవి సంక్రమణం రోజున స్నానం చెయ్యని నరుడు ఏడు జన్మల దాకా రోగి అవుతాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అదే రోజున నిష్ఠతో శుచిగా మహాదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి పూజించే వారికి శనీశ్వర దోషాలు తొలగిపోతాయి. రవి సంక్రమణం అయ్యే సంక్రాంతి రోజున నువ్వుల పిండితో స్నానం, నువ్వులతో చేసిన పిండి వంటలు తీసుకోవటం ద్వారా శనీశ్వరుని నుంచి ఏర్పడే ఈతి బాధలు తొలగిపోతాయి. అందుకే సంక్రాంతి రోజున నువ్వుల నూనె రాసుకుని నల్ల నువ్వుల పిండితో నలుగుపెట్టి అభ్యంగన స్నానం చేయాలి. సంక్రాంతి రోజున ఫలాలు, ధాన్యం, వస్త్రాలు, గుమ్మడి, కూరగాయలు, దుంపలు, చెరుకు మొదలైన వాటిని దానం చేయాలి. ఇలా చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. దేవరుణం, పితృరుణం, మానవ రుణం, ఋషి రుణం, భూత రుణం నుంచి విముక్తి పొందే మార్గాలను సంక్రాంతి నిర్దేశిస్తుంది. ఇంద్ర, వరుణ, వాయుదేవుల సహాయంతో సూర్యుడు భూమిపై వర్షాన్ని కురిపించటం ద్వారా మకర సంక్రాంతి రోజున పంటలు సమృద్ధిగా పండుతాయి. తద్వారా మనిషి జీవన పోషణ పెరుగుతుంది. అందుకే శుచిగా స్నానమాచరించి సూర్యాది దేవతలను పూజించి కొత్త బియ్యంతో పొంగలి, పులగం తయారు చేసి పాలను పొంగించి సూర్య భగవానుడికి భక్తితో కృతజ్ఞతతో నివేదించాలి. అలాగే పితృదేవతలను, పంచభూతాలను కూడా సంక్రాంతి రోజున పూజించాలి. నీరు, భూమి, గాలి, ఆకాశం, అగ్ని వంటి పంచభూతాలు కరుణించటం వల్లనే పంటలు పండుతున్నాయి. ఇక మనకు సహకరించే తోటి మనుషులను కూడా చెరుకు, ఫలాలు, వస్త్రాలు, గుమ్మడికాయ దానంగా ఇవ్వాలి. సంక్రాంతి రోజున ఋషి రుణం తీర్చుకోవాలంటే సద్గ్రంథ పఠనాలు చేయాలని పండితులు చెప్తున్నారు. సంక్రాంతి రోజున సద్బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే చాలా మంచిది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా సంక్రాంతి రోజున ఇవి దానం చేసి అన్నిటిల్లో విజయం సాధిస్తూ కోటీశ్వరులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.